యాకోబు జీవితంలో ఏమైందంటండి? సూర్యోదయమయ్యింది. అంటే అతని జీవితంలో అప్పటిదాకా ఉన్న చీకటి పోయింది. అతని జీవితంలో ఉన్న అంధత్వము, అతని జీవితంలో ఉన్న ప్రియులారా ప్రతి విధమైన దేవునికి ఆయాసకరమైనది, దేవుని దుఃఖపెట్టేది, ఆ అంధత్వం అంతా పోయి అతనికి సూర్యోదయమైంది. సూర్యోదయమైంది. నేను దేవుని ముఖాముఖిగా చూచాను. ఎవరిని ముఖాముఖిగా చూచాడు? దేవుణ్ణి. ప్రియుల, దేవుని ముఖాముఖిగా చూచినప్పుడు అతని జీవితంలో ఏమైంది తెలుసా? చీకటి ఎండగా పోయింది, అతనికి సూర్యోదయం అయింది. ఈనాడు చాలామంది జీవితాల్లో సూర్యోదయం లేదు, అంత చీకటే. ఏమండి, మనిషికి సూర్యోదయం కావాలి అనగా వెలుగు ప్రకాశించాలి. బైబిల్ అంటుంది, లెమ్ము తేజరిల్లుము, నీ మీద వెలుగు ప్రకాశ.